ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారికి 4 శుభవార్తలు రాబోతున్నాయి. 2 కోరికలు తీరుతాయి. అయితే వారి యొక్క గ్రహస్థితి ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, వినబోయే 4 శుభవార్తలు ఏంటి, అలాగే ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. కష్టాలు భయపెట్టినా కాని ఈ వృషభ రాశి వారిని కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. అయితే ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలో వీరికి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి వీరు 4 శుభవార్తలైతే వినబోతున్నారు. ముఖ్యంగా వీరు వినబోయే 4 శుభవార్తల విషయానికి వచ్చినట్లయితే కనుక, ముఖ్యంగా ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి వారికి ఈ సమయంలో మంచి ఆఫర్ వచ్చింది అనే శుభవార్త వినిపించబోతుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంటే ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ సమయంలో ఆ ఫలితం మీకు దక్కబోతుంది. ఈ యొక్క శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంటే అది మీకు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అవ్వటం ద్వారా రావచ్చు, లేకపోతే మీకు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ నుండి కానీ సన్నిహితుల నుండి, బంధువుల నుండి సహాయం ద్వారా రావచ్చు. ఈ విధంగా ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఎన్నో రోజులుగా వ్యాపారం మొదలు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఒక మంచి వ్యాపార అవకాశం కోసం, ఒక మంచి పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మంచి పార్ట్నర్ లభిస్తారు. అలాగే మంచి వ్యాపార అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఈ యొక్క శుభవార్త అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్త మీకు చాలా ఆనందకరంగా కనిపిస్తుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చటం, ఆ సంబంధం మీకు ఓకే అనిపించటం, అలాగే వారి నుండి కూడా గ్రీన్ సిగ్నల్ రావటం, ఈ విధంగా ఈ శుభవార్త అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఎంతో కాలంగా ఏదైనా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది.
ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఉత్తీర్ణత ఈ సమయంలో లభించబోతుంది. ఈ యొక్క విజయం అనేది మీకు, మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా 4 శుభవార్తలు వృషభ రాశి వారికి చాలా సంతృప్తికరంగా, ఆనందకరంగా ఉండబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారికి 2 కోరికలు కూడా తీరతాయి. విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలి అని మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఈ యొక్క కోరిక తీరటంతో మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అలాగే మరొక కోరిక ఏమిటి అంటే కనుక సంతాన యోగం. అంటే ఎంతో కాలంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు చాలా ఎక్కువగా లభిస్తున్నాయి. ఆ దేవి దేవతల యొక్క కృపా కటాక్షాలు మీపైన ఉంటాయి. ఖచ్చితంగా మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి గ్రహస్థితి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఫిబ్రవరి 24వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. శివారాధన వీరికి మంచి ఫలితాలను అందిస్తుంది. అలాగే లలితా సహస్రనామ పారాయణ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో అయినా కావచ్చు. అది మీకు చక్కటి పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.